కొనివ్వాలి హెలికాప్టర్లు వెంటనే కొనివ్వాలి హెలికాప్టర్లు వెంటనే.
బహదూర్పేట గ్రామానికి చెందిన గిరిజన కుటుంబాలు, అదేవిధంగా రైతులు అందరం ఈరోజు ప్రజావాణి కలెక్టర్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ గారికి విన్నవించుకున్నది ఏమిటంటే, బహదూర్పేట నుంచి చిన్నకందుకు రోడ్డుకు లింక్ రోడ్డు గత వందల సంవత్సరాల నుంచి బాట ఉంది. ఆ బాటను కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఈరోజు అక్రమంగా భూముల భూముల ధరలు రెక్కలొచ్చాయని చెప్పేసి మా యొక్క బాటను కబ్జా చేసి రైతులకు, అదేవిధంగా నాలుగు ఎస్టీ ఎరకల కుటుంబాలకు ఇండ్లకు పోనీకుండా దుర్మార్గంగా ఈరోజు బాటను అడ్డగించి కంప చెట్లు వేసి ముళ్ళకంచె వేసి నిర్బంధించిర్రు. వెంటనే ఆ నిర్బంధించిన వారిపైన ఎస్సీ ఎస్టీ కేసు పెట్టాలి. అదేవిధంగా ఈ ఎస్సీ ఎస్టీ కేసు పెట్టాలని చెప్పేసి స్థానిక ఎస్హెచ్ఓ సిఐ కొండలరావు గారికి ఎన్ని పలుమార్లు ఫిర్యాదు చేసినప్పటికీ వారికి ఎవరైతే కబ్జా చేసిర్రో వారికి సపోర్ట్ ఇచ్చుకుంటూ ఈరోజు ఈ పేద రైతులను, గిరిజన కుటుంబాలందరినీ విస్మరిస్తున్నారు. కాబట్టి వారు కూడా ఎస్సీ ఎస్టీ చట్టం ప్రకారం శిక్షార్హులు అవుతారు. దయచేసి వెంటనే ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసి రైతులను ఆదుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా కలెక్టర్ గారికి మేము విన్నవించుకున్నది ఏంటంటే, తక్షణమే రోడ్డును పునరుద్ధరించాలని, లేకపోతే ప్రభుత్వ నిధులతోటి మాకు హెలికాప్టర్ కొనియాలని చెప్పేసి మేము విన్నవించుకున్నాం.